వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను కరీంనగర్ పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నుంచి 10 లక్షల నగదు, 250 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. అందులో ఒకరు బస్సు ప్రయాణికులే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతుండగా మరొకరు జల్సాలకు అలవాటు పడి చోరీలు చేస్తున్నట్లు కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం తెలిపారు. వేసవి దృష్ట్యా తలుపులు తెరిచి నిద్రపోవద్దని సూచించారు. బస్సు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. కరీంనగర్ బస్టాండ్లో ప్రయాణికుల బ్యాగులే లక్ష్యంగా చోరీలు చేస్తున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నగరంలోని కమాన్ చౌరస్తా వద్ద పెట్రోలింగ్ నిర్వహిస్తున్న క్రమంలో పట్టుకున్నారు. అనుమానాస్పదంగా ముఖానికి మాస్క్ వేసుకున్న కంది సంపత్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. నవాబ్పేట గ్రామానికి చెందిన నిందితుడిపై గతంలోనూ కరీంనగర్తో పాటు అఫ్జల్గంజ్లో కేసులు ఉన్నట్లు స్పష్టం చేశారు. ఫిబ్రవరి 24న కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఓ మహిళ బ్యాగు నుంచి 47 గ్రాముల బంగారం, ఏప్రిల్ 8న గోదావరి ఖని నుంచి సికింద్రాబాద్ వెళ్లే ఓ వృద్ధుడి బ్యాగు నుంచి 13 లక్షలు చోరీ చేశాడు. ఫిబ్రవరి 14న హైదరాబాద్ వెళ్లే మరో మహిళ బ్యాగు నుంచి 16.5 తులాల బంగారు ఆభరణాలు దొంగిలించినట్లు విచారణలో ఒప్పుకున్నాడు. నిందితుడి నుంచి 150 గ్రాముల ఆభరణాలు, 10 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నట్లు కరీంనగర్ సిపి గౌస్ ఆలం తెలిపారు.
ఇతను regular offender at bus depots. ఇంతకుముందు కూడా పాత కేసెస్ అతని మీద జరిగింది కరీంనగర్ టౌన్ లో అండ్ హైదరాబాద్ లో కూడా. సో మెయిన్ గా బస్ డిపోలో ప్యాసింజర్స్ కి టార్గెట్ చేస్తారు. Whenever this unattended bags are there or whenever passengers are not alert, అది బ్యాగ్స్ ఓపెన్ చేసి చెక్ చేసుకొని దీంట్లో ఏమైనా వాల్యుబుల్ మెటీరియల్ ఉంటే దొంగతనం చేసి పారిపోతారు. సో దీంట్లో with the efforts put by our crime team using CCTV footage evidence and human intelligence ఇతనికి ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. సో టోటల్ 3 కేసెస్ లో ఇన్వాల్వ్మెంట్ అయింది. Crime number 252/25, 251/25 and 112/25 of One Town PS. Total recovery దీంట్లో through him 13 lakh cash లో 10 lakhs cash recover అయింది అండ్ 147 గ్రామ్స్ గోల్డ్.
మరో కేసులో వరంగల్ జిల్లా నర్సంపేటకు చెందిన సూరా రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. దురలవాట్లకు బానిసై దొంగతనాలకు పాల్పడుతూ గతంలోనూ పలుమార్లు జైలుకు వెళ్లి వచ్చాడని తెలిపారు. ఈ నెల 13న నగరంలోని సప్తగిరి కాలనీలోని ఓ ఇంట్లోకి చొరబడి 35,000 నగదుతో పాటు 175 గ్రాముల బంగారాన్ని ఎత్తుకెళ్లాడు. అందులో నుంచి కొంత బంగారాన్ని విజయవాడలో విక్రయించి జల్సాలు చేశాడు. డబ్బులు అయిపోవడంతో కరీంనగర్లోని తన బావ ఇంట్లో దాచిన మిగతా బంగారాన్ని అమ్మేందుకు నగరానికి వచ్చాడు. ఈ ఉదయం పద్మానగర్ చౌరస్తా వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న అతన్ని గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. నిందితుడి నుంచి 100 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు సిపి గౌస్ ఆలం తెలిపారు.
And second accused person is involved in crime number 187/25. ఇది 2 టౌన్ PS లో జరిగింది. దీంట్లో కూడా 100 గ్రామ్స్ గోల్డ్ రికవరీ అయింది. Total recovery through these two persons మనకి 10 lakhs cash and 247 grams gold అయింది. టోటల్ వాల్యూ చూస్తే టోటల్ దాదాపు 34 lakhs వరకు రికవరీ అయింది. సో దీనికోసం ఆల్రెడీ ఒకటి అవుట్ పోస్ట్ మేము ఓపెన్ చేస్తున్నాము. దీంట్లో కూడా round the clock 24 hours 24/7 మన స్టాఫ్ ఉంటారు. ఏమైనా కంప్లైంట్ అక్కడ అఫెన్స్ జరిగితే ఆ అవుట్ పోస్ట్ లో పోయి మన వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వచ్చు, so that we can take quick action.
బస్సులో దొంగతనం జరిగినప్పుడు బాధితులు ఖచ్చితంగా ఫిర్యాదు చేయాలని సిపి గౌస్ ఆలం సూచించారు. దొంగతనాల నివారణకు కరీంనగర్ బస్టాండ్లో అవుట్పోస్టును ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.